Good evening friends, అందరికీ శుభ సాయంత్రం. అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ రాజశేఖర్. ఏదో నా వీడియోలు మానిటేషన్ కావాలి, నా కష్టాలు కాస్త తీరుతాయని చెప్పేసి నేను వీడియోలు చేస్తున్నా, కానీ చాలామందికి నచ్చడం లేదు. ఏ రకంగా చేసినా నచ్చడం లేదు. ఫస్ట్ ఏడుస్తూ చేస్తేనేమో ఏడుపు కొట్టు వీడియోలు పెడతావు, ఎప్పుడు అవేనా, అట్లా ఏడుస్తూ ఉంటే నీ సంసారం ఏడ్చినట్లనే ఉంటుందని అన్నారు. మళ్ళీ తర్వాత ఎన్నో రకాల మాటలన్నీ చేసి నా ఫస్ట్ 5K subscribers ఉండేటివి డిలీట్ చేసిన వాళ్ళ మాటలు ఇవి. ఇప్పుడేమో లాస్ట్కి ఇన్ని అప్పులు పెట్టుకొని ఇంత ఎంజాయ్ చేసుకుంటా తినేది తాగేది కూరలు తినేది ముద్దులు పెట్టుకునేది ఇట్లాంటి వీడియోలు పెడతారా అని మళ్ళీ ఇప్పుడు మనసు నొప్పించేదల్లా మాట్లాడుతున్నారు. నా కష్టాలు నాకు చాలా ఉన్నాయి. నేను ముద్దులు పెట్టుకున్నా నా భర్తతోనే పెట్టుకుంటున్నా, నేను తిన్నా నా భర్తతోనే తింటున్నా, నేను వేరే చేస్తలేను కదా. అర్థం చేసుకోండి నన్ను కూడా. అలాంటి వీడియోస్ పెడితే వ్యూస్ ఎక్కువ వస్తాయని చెప్పేసి, అంటే తిండి వీడియోస్, ముద్దులు పెట్టే వీడియోస్ ఎవరు చేయరండి, తప్పుగా అనుకోవద్దండి, ఎవరు చేయరు. నేను అన్ని యాక్షనే, యాక్టింగే. కూరలు నాన్ వెజ్లు అట్లాంటివి పెడితే వ్యూస్ బాగా వస్తాయి అని చెప్పేసి లాంగ్ వీడియోలు పెడుతున్నా. ప్రతి ఒక్కటి తప్పు పడుతున్నారు, ప్రతి ఒక్కటి తప్పు పడుతున్నారు. తప్పు పట్టే వాళ్ళందరూ నా అప్పులు కట్టండి, మళ్ళీ నాకు హెల్ప్ చేయండి, ఓకేనా? నేను దెబ్బకు మానేస్తాను, ఒక్కటే దెబ్బలోనే మానేస్తాను. నన్ను ఏలు పెట్టి ఎత్తి చూపే వాళ్ళందరూ నా అప్పులు కట్టేసేయండి. మళ్ళీ ఏదో రకంగా నా వీడియోలు మానిటేషన్ కావాలి, నా వీడియోలు వైరల్ కావాలని చెప్పేసి నేను చేసుకుంటున్నాను. నేను మీ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తాలేను కదా, నా వీడియోలు నేను చేసుకుంటున్నాను కదా. ఈ రకంగా కూడా బతకనియరా నన్ను? అప్పులలో వచ్చి అందరు చంపేస్తారు, అప్పుడు మీ కడుపులో చల్లగా ఉంటుంది కదా. ఏదో రకంగా నేను వీడియోలు చేసుకుంటున్నాను. మీ అందరికి తెలుసు నేను మనశ్శాంతిగా ఉన్నానో లేదో మీ అందరికి తెలుసు. ఆ రకంగా కూడా బతకనియరా మమ్మల్ని? ప్లీజ్ దయ ఉంచి ఎవ్వరు మా దగ్గరికి రాకండి, మా అప్పులు తెంపకండి, మమ్మల్ని బాధ పెట్టకండి, మమ్మల్ని వేరే రకమైన మాటలు అనకండి ప్లీజ్. దయ ఉంచి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఫ్రెండ్స్కి, నా వ్యూస్కి, నా సబ్స్క్రైబర్స్కి, తోటి వాళ్ళందరికీ, నా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ప్లీజ్ దయ ఉంచి నా వీడియోల జోలికి రాకండి. మీకు ఇష్టం ఉంటే, మీకు చూడాలనిపిస్తే చూడండి. నేను చేసే వీడియోలలో ఏమాత్రము మంచిగా ఉంది అని తెలిస్తేనే మీరు నాకు లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. నేను మంచిగా చేస్తలేను, నేను చేసే విధానం మీకు నచ్చలేదంటే నా వీడియోలను పైకి నెట్టేసేయండి, ఇంకొకసారి నా వీడియోలు చూడకండి ప్లీజ్, ఓకేనా? చాలా బాధపడుతూ చేస్తున్నా ఈ వీడియో, ఓకేనా? ప్లీజ్.